ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel devotional songs and vlogs. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. శివుడి జననం. శివుడు ఎలా జన్మించాడో తెలుసా? శివుడు ఎలా జన్మించాడో మనలో చాలామందికి ఈ కథ గురించి ముందుగానే తెలుసుంటుంది. కానీ ఆయన జననం, అదే శివుని జననం ఎలా జరిగిందో, ఇంకా దీనివల్ల ఆయన ఇంతటి ప్రాముఖ్యత ఎలా పొందాడో ఇప్పుడు తెలుసుకుందాం. శివ అనే పేరుకి అర్థం స్వచ్ఛం, పవిత్రం. ఈ సృష్టిలో స్వచ్ఛమైనది ఏమన్నా, పవిత్రమైనది ఏమన్నా ఉంది అంటే అది శూన్యం మాత్రమే. అవును, మీరు విన్నది నిజం. శూన్యం లేనిదే ఈ జగత్తు లేదు. అనంత విశ్వం ఉద్భవించింది శూన్యం నుంచే. అందుకే విశ్వకర్త అయిన శంభుడు శివ అని అందరిచే పిలువబడతాడు. ఏ వస్తువునైనా తయారు చేయాలి అంటే శూన్యం నుంచి తయారు చేయాలి. చివరకు ఏ వస్తువైనా శూన్యంలోకే చేరుతుంది. కాబట్టి శివుడికి శివ అనే పేరు వచ్చిందని తెలుస్తుంది. ఒకనాడు విష్ణువు, బ్రహ్మ తమలో తమకు గొప్ప ఎవరు అని విభేదం వచ్చింది. నిజానికి విష్ణుమయ తమలో సమానమైన శక్తిని ఉద్భవించడానికి జరిగిన ఒక ప్రక్రియ వల్ల శివుడు జన్మించాడని తెలుస్తుంది. దీని గురించి బ్రహ్మదేవుడికి తెలియదు, కానీ విష్ణువుకి మాత్రం ఇలాంటి శక్తి వలనే తామిద్దరూ జన్మించారని, కాబట్టి శక్తిని మించిన దైవం ఈ సృష్టిలో ఏదీ లేదని గ్రహించాడు జగందాటకారి అయిన సూక్ష్మధారి అయిన మహావిష్ణువు. అంతటి మహాశక్తిని లోకం తట్టుకోలేదు కాబట్టి త్రిమూర్తుల జనం ఆవశ్యకమైనదని తెలుస్తుంది. అలా వారి ఇరువురి మధ్య వాదన కొనసాగుతుండగా హఠాత్తుగా శూన్యం నుంచి ఒక పెద్ద స్తూపం అత్యంత తేజోవయంతో వారి ప్రక్కన ప్రత్యక్షమైంది. దేవుడు నిరాకారుడు, ప్రపంచమంతటా నిండి ఉన్నాడు అన్న విషయాన్ని ప్రతీకారంగా ఈ స్తూపం అది ఆది అంతం గురించి చర్చ మొదలవ్వగా వరాహ రూపుడైన విష్ణువు నేలను త్రవ్వడం మొదలుపెట్టాడు. పక్షి రూపంలో బ్రహ్మదేవుడు పైకి ఎగిరి చూస్తుండగా అంతులేని శూన్యం తప్ప ఇంకా ఏమీ కనపడదు. విష్ణువు తన ఓటమిని అంగీకరించి నిరాకరుడిగా మనం ఎంత గొప్పవాళ్ళమైనా ఎటుపోయినా చివరికి మిగిలేది శూన్యం అని ఇంతటి పవిత్రమైన శూన్య సిద్ధాంతాన్ని చెప్పావని, చాలా గొప్పవాడివని, పవిత్రతకు మారుపేరు శివ అని నామకరణం చేశాడు. మనుషుల తలరాతలను లెక్కించే తాను విష్ణువు కంటే ఎక్కువ అని ఇలా ఎంతసేపు వెతికినా తరగని ఆది అంతం గురించి కృతాప్రయోగపడి ప్రయోజనం లేదని బ్రహ్మ శివుని ఆది అంతం కలిగి ఉన్నాడని అబద్ధం ఆడుతాడు. దీనికి ఆగ్రహించిన ప్రళయగుండా ఇంతటి జ్ఞాని అయ్యుండి కూడా అబద్ధం ఆడుతున్నాడని, నీకు శిక్ష తప్పదని, ఎంత జ్ఞానులైనా సృష్టి నుంచి తెలుసుకునే దిశలో చివరికి శూన్యానికి చేరుతారని సిద్ధాంతం పక్కన పెట్టి కేవలం గొప్పవాడి అనిపించుకోవాలనే తుంచమైన కోరికలు నిండిన ఆ తలలో ఒకటి వ్రేల రాలాలని శపించాడు. ఇంతటి అబద్ధమాడిన కారణంగా విరాహ పూజలకు నువ్వు అర్హుడవని శపిస్తాడు. ఆ ప్రళయశక్తి స్వరూపాన్ని లోకం తట్టుకోలేదు కాబట్టి అంతా అస్తవ్యవస్థత అయిపోతుందని శివునికి శాంతింపచేస్తాడు మహావిష్ణువు. అప్పటి నుంచి కోపం వల్ల కలిగే అనర్థులకు లోకం బలి కాకూడదని జ్ఞానం అనే ప్రక్రియను మొదలుపెట్టాడు మహాశివుడు. అలా త్రిమూర్తుల సంభవం తరువాత సాక్షాత్తు జగజ్జనని అయిన అమ్మవారు మహాశక్తి రూపంలో ప్రత్యక్షమై శివుని గుణగణాలను బ్రహ్మకు వివరిస్తుంది. శివుడు సప్త సిద్ధాంతం ప్రకారం సృష్టించబడతాడు. అదేంటంటే ప్రేమ, శాంతం, త్యాగం, రౌద్రం, తేజం ఇలాంటి గుణగణాలు ఉండడం వల్ల ఆయనకి ఎలాంటి ఆడంబరాలు నశించవు. రజస్ ఇంకా తమస్ అనేవి శివునికి అలంకారం. ఎంతటి వారినైనా ఒకరోజు తమలో ఐక్యం కావాలనే కోరుకునే స్వచ్ఛమైన మనసు శివుడిది. కాబట్టి ఈ స్వభావం వల్ల శివుడు చేసే తప్పులు సరిదిద్దుకునే బాధ్యతను విష్ణువుకి అప్పజెప్పి త్రిమూర్తులు తన అంశని మూడు భాగాలుగా చేసి వివాహం చేస్తుంది. వారే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి. అలా శివజన్మ తరువాత త్రిమూర్తుల లోకాన్ని పాలిస్తున్నారని తెలియవస్తుంది.
లోకాన్ని ఎలా పాలించాలో బ్రహ్మ నిర్ణయిస్తే పరిపాలక వ్యవస్థను విష్ణువు మసుకుంటాడని, ఇంకా వినాశక బాధ్యత శివుడిదేనని మనకు స్పష్టంగా అర్థమయ్యింది. ఇంకా వారిని కూడా శక్తిని తమలో కలుపుకున్న రోజు ఈ సృష్టి అంతరిస్తుందని తెలుస్తుంది. మానవులుగా జన్మించి ఈ కష్టాలను ఎలా తట్టుకోవాలో వ్యక్తమై విష్ణువుకు చెప్పిన శక్తి నారాయణుడు మానవ రూపంలో ఉన్నాడు. సహాయపడే బాధ్యతలు శివుడికి అప్పజెప్పుతుంది. ఈ ప్రక్రియలో ఎలాంటి దోషాలు జరగకుండా చూడమని బ్రహ్మవంతు అని అవి రామాయణ మహాభారతంలో ఇతిహాసాలుగా, భగవద్గీత సారాంశాలుగా మనం ఆచరణలో నిరాకారుడైన దేవునికి మానవ గుహ జతపడడం వల్ల విగ్రహారాధన మొదలయ్యింది. కానీ త్రిమూర్తుల శక్తిని జనులు పూజించాలనే తప్ప ఇంకా ఏ విధమైన ఆకారాన్ని పూజించకూడదని ఒక వందనంలో బలంగా వినబడుతుంది. అలా శివుని జననం జరిగింది. వివిధ రకాలైన కథా సంపుటం ఇలా శివుని జననం జరిగింది. ఇంకా చూశారు కదండి, శివుని జననం గురించి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమ శివాయ. Thank you.